గర్రాలు ఎందుకు మనకి? ఉండో లేకో తిని బతికేము, ఇంతోళం అయ్యాం, దేవుడు ఇంత వృద్ధి చేశాడు, ఇప్పుడు ఇంత మంచిగా మనల్ని చూసుకుంటున్నాడు. ఇంకా గర్వించి ఏం చేయను? పాతయన్నీ నెమరేసుకో, మనం వెళ్ళిన పొలం పనులు అవన్నీ ఎంత కష్టాలు అనుభవించి ఈడ దాకా వచ్చాము, ఇప్పుడే సుఖాలు ఉండయి అన్న జ్ఞానం ఎవ్వరికి ఉండదు ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి ఉండే వాళ్ళ ఫీలింగే, ఆ ఫీలింగ్లు నాకు నచ్చవు. దయచేసి మీరు ఏమనుకోవద్దు నేను ఇలా వీడియో చేశానని. మేమైతే అలా తినే పెరిగాము, అలా తినే కష్టపడ్డాము, పని చేసుకున్నాం ఫ్రెండ్స్. మాకు గర్వం అనేది నా బ్లడ్లోనే లేదు, గర్వించటం. దయచేసి వనజాంటి ఏంది ఇట్లా చెప్తుంది వీడియోలు అని మీరు అనుకోవద్దు. నా బ్లడ్లోనే గర్వం లేదు, నా పిల్లల్లో కూడా లేదు, నా భర్తలో లేదు, నా కుటుంబంకి అయితే లేదు, నా కన్నోరుకు కూడా లేదు. ఒక్కొక్క నోరు చేసుకొని అరవచ్చు, తప్పేముంది? ప్రేమించే వాళ్ళే కోప్పడతారు. నా అన్న నన్ను చాలా బాగా ప్రేమిస్తాడు, అందుకని నన్ను కోప్పడ్డా నాకేం బాధ అనిపించదు. అట్లనే మా తమ్ముడు కూడా కోప్పడతాడు, అయినా నాకు బాధ అనిపించదు. మొన్న ఒక అబ్బాయి వచ్చాడు మా ఇంటికి, మా తమ్ముడు నెంబర్ ఇమ్మన్నాడు వచ్చి. ఆ తమ్ముడు ఎవరు? మా కజిన్ తమ్ముడు, మా చిన్నమ్మ కొడుకు. వాడికి ఫోన్ చేశాను నేను, అరే తమ్ముడు ఈ అబ్బాయి ఎవరో నెంబర్ ఇమ్మంటున్నాడు అని అన్నా. అనేతలకే మాట్లాడిపించు అన్నాడు. మాట్లాడిపించా. మాట్లాడిపించేసరికి ఇవ్వుమే ఈ అబ్బాయికి అయితే నెంబర్ అంటున్నాడు. వాడు నాతో పలకడు, మరి వాడు భార్య పలకదు, వాడు పలకడు. అయినా నేనే ఫోన్ చేసి తమ్ముడు నెంబర్ ఇమ్మంటున్నాడు అని అడిగితే ఇవ్వు అని అంటే ఇవ్వక్కాయ అంటే ఇచ్చా. ఇలా సర్దుకుపోవాలి. వాడు నాతో పలకడు, పలానా చాట ఉంటాడు పో అని డైరెక్టర్ పంపిస్తే నేను ఒకే సాట 23 సంవత్సరం నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నాను కాబట్టి వాళ్ళ అక్కాయి కాడకి వెళ్తే వాళ్ళ నెంబర్లు దొరుకుతాయని వస్తారు ఎవరైనా. వీళ్ళు తిరుగుతున్నారు వాళ్ళు ఆడాడాడ కిరాయిలకి, నెగిటివ్ ప్లేస్ లేకుండా. అందుకని వాళ్ళని ఎత్తుక్కోవాలంటే గబక్కన నా కాడకు వచ్చి అడిగితే నేను ఇచ్చా. అది ఫోన్ చేసి ఇచ్చా. ఈమె అంటేనే, ఈ అక్కాయి అంటేనే ఇస్తా, ఎవరు మే లేదని చెప్పంటే ఇస్తానా? అదే నన్ను గదిముతాడు. నేను దాన్ని నన్ను ఎందుకు గదిమేవరా, నీ మంచి కోసమే నేను అనాలిగా. నేను అన్నీ ఇట్టా ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ వస్తున్నా ఫ్రెండ్స్. నన్ను దేవుడు దీవిస్తూనే ఉన్నాడు, నాకే కొదువ లేదు. పడ్డారని ఏడుస్తా, మళ్ళీ నేనే లెగుస్తా. ఒకళ్ళు చెడిపోమంటే చెడిపోయడం కాదు, ఒకళ్ళు బాగుపడినా బాగుపడేవాళ్ళం కాదు. దేవుడు గొప్పోడు. మన కష్టాలన్నీ నెమరు వేసుకుంటూ ఉంటా నేను.
నేను పొందుకున్న ప్రతిఫలాల్ని నెమరు వేసుకుంటా దేవుని ముందు. నాకు దేవుడు నిండు మెండైన ఆశీర్వాదాలు ఇస్తానే ఉంటాడు, ఇస్తూనే ఉండాడు. ఫ్రెండ్స్, నేనేమన్నా మీకు హర్ట్ చేసి ఉంటే నన్ను దయతో క్షమించివేయండి, ప్లీజ్, సారీ. దయతో నన్ను నేనేమన్నా హర్ట్ చేసి ఉంటే నన్ను క్షమించండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్టుగా అయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీ కుటుంబాల్లో కూడా ఇట్లాంటి బాధలు వస్తే దిగులే పడద్దు, దిగులే పడద్దు. ఏ బాధ ఉండదు. తమ్ముళ్ళు అన్నలు ఎవరైనా సరే ప్రేమిస్తూనే ఉంటారు. మధ్యలో వస్తారు చూసావా మన అని, వాళ్ళ వల్లే మనం ఖరాబ్ అయిపోతాం. ఇదైతే షూరు. కానీ కొన్ని రోజులు మాత్రమే అన్నీ సర్దుకుపోతాయి. దేవుడు అనేవాడు గొప్పోడు, మనల్ని ఎప్పుడూ మంచిగానే చూస్తాడు. ఓకేనా? Bye friends. ఒకవేళ నేను ఇది చాలా లాంగ్ వీడియో అయిపోయింది, ఒకవేళ నేను రెండు భాగాలుగా వీడియో చేస్తే మళ్ళీ చూడండి, ఇంకొక దీనికి లింక్ కూడా ఉండిద్ది, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఎట్లుండిద్దంటే, కత్తిని మనం ఎంత ప్రేమించినా, ప్రేమించుకొని కత్తిని ఎంత బాగా మనం ప్రేమించి పట్టుకున్నా దానికి నరకటమే తెలుసు. కానీ బంధువులు ఉండరు చూసావా, వాళ్ళకి ఎప్పుడు మనల్ని ఇబ్బంది పెడతామే తెలుసు. అలాంటి స్టోరీ ఇది. మీరు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ కుటుంబాల్లో కూడా ఇలా జరిగితే సర్దుకుపోండి, సర్దుకుపోయి హ్యాపీగా మనం ఉండండి. ఓకేనా? బాయ్.